దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు కనిపించడం లేదు. నేను లైటింగ్కే రెండు మాటలు చెప్పాలి. ఫుల్ లైటింగ్ స్టేజ్ మీద పెట్టారు కానీ జనాలకు పెట్టలా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ముఖ్య ప్రసంగికులుగా వచ్చిన దైవజనులకి, అలాగనే పాస్టర్ గారికి, అలాగే ఈ యొక్క సంఘ యజమానురాలు అమ్మగారికి, అలాగే ఎస్తేర్ అమ్మగారికి, మిగిలిన దైవ సేవకులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇంత ఘనమైన సేవను జరిగిస్తున్న అన్నదమ్ములిద్దరికీ, రైట్ బ్రదర్స్కి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా సంఘాలు మాకు తెలుసు, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వీళ్ళు అమ్ముకొని పోయిన వాళ్ళు, లేదంటే భ్రష్టులైపోయిన వాళ్ళు, చాలా తర్వాత ఇబ్బందికర పరిస్థితులు ఉన్న వాళ్ళని నాకు తెలుసు. కానీ వీరు ఎంతో బాధ్యతగా వాళ్ళ యొక్క తండ్రి సేవను కొనసాగిస్తూ ఇంకా మరీ ఎక్కువగా మేము అచ్యుతాపురం జంక్షన్లో మాకు చర్చ ఉంది, మాకు ఫ్యాన్లే ఉన్నాయి, ఇక్కడ ఏసీ కూడా మరి సంఘ పెద్దలు కానీ విశ్వాసులు కానీ వారు ఎంతగా వీరిని ప్రేమిస్తున్నారు అని అనడానికి ఇదొక నిదర్శనం. వారు చక్కనైన సేవ జరిగిస్తున్నారు. అలాగే తల్లిగారు కూడా వారి యొక్క ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. కాబట్టి ఇంత చక్కగా జరుగుతుంది. దేవుడు ఈ యొక్క సంఘాన్ని అనేక విధాలుగా ఆశీర్వదించునుగాక. నా తండ్రి గారి పేరు అలుగు ప్రభాకర్ రావు గారు. వారు కూడా ఈ ప్రాంతంలో సువార్తలు చేసేవారు. నాన్నగారితో వీరి నాన్నగారు చాలా చక్కని అనుబంధము. వారు సేవకులుగా కలిసి అనేక కార్యక్రమాలు జరిగించారు, సేవను జరిగించారు. ఉన్నతమైన ఉత్తమమైన సేవను వారు కలిసి జరిగించారు. వారు మంచి స్నేహితులుగా ఉన్నారు. అనేక విషయాల్లో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటా ఉన్నారు. వారు చక్కని దైవజనులు. ఎంత చక్కని దైవజనులు అంటే విశ్వాసము అంటే విశ్వాసములో చాలా రకాలు ఉన్నాయి. ఈ విశ్వాసం ఎలాగుంటుందంటే పోరాటం అంటే ఎంత పోరాటం అంటే విజయం సాధించే వరకు పోరాడే ఒక గొప్ప విశ్వాస వీరుడిగా దాట్ల దావీదు రాజు గారిని నేను చెప్పగలను. ఈ ప్రాంతంలో దాట్ల అనే ఇంటి పేరు రాజులకు ఉంది. రాంబిల్లి రాజులందరూ కూడా దాట్లోలే. మరి వీళ్ళు కూడా రాజులేమో అని నేను అనుకుంటా ఉన్నాను. అలాంటి రాజులైన యాజక సమూహములుగా ఈ ప్రాంతంలో వీరిని దేవుడు ఇక్కడ అరేంజ్ చేశాడు. చక్కగా నది ఒడ్డున, నదీ ప్రవాహము ఒడ్డున ఒక చక్కని సంఘం, చక్కనైన ఆహ్లాదకరమైన ప్రదేశము. మాకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతం చూసిన వెంటనే ఒక ఆహ్లాదకరమైన స్థితి మాకు కనిపిస్తూ ఉంటుంది. మరి మీకు ఎలాగుంటుందో మాకు తెలియదు కానీ మాకు చాలా చక్కగా ఉంటుంది. అలాగే ప్రియుడు డేవిడ్ కృపానందం గారు మాతో కలిసి ఉన్నారు. అలాగనే తమ్ముడు కూడా, వారిద్దరు కూడా. నేను తండ్రి గారి గురించి ఒక మాట చెప్పాలి ఏంటంటే, ఆయన యోబు గారిని గురించిన కష్టాలను మనకు తెలుసు కదా, విన్నాము. కానీ అదే కష్టాలను వీరి కుటుంబంలో మనం చూసాం. కుమారులను పోగొట్టుకోవడం అనేది ఆసామాషి కాదు. అంతేకాదు, ఇప్పటికీ 13 సంవత్సరాలు తండ్రి గారు ఆయన ప్రభువునందు నిద్రించి 13 సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. తల్లిగారికి ఎంత కష్టమో తెలుసండి. చనిపోయిన వాళ్ళు చక్కని మంచి ఉన్నతమైన సమాధానకరమైన నెమ్మదికరమైన ప్రదేశానికి వెళ్ళిపోతారు. కానీ బతికున్న వాళ్ళు ఆ ఒంటరితనం, ఆ కష్టం చాలా కష్టం. మీరు ఎప్పుడైనా కష్టాలు పడ్డారా లేదో నాకు తెలియదు, కానీ ఒంటరితనం అనేది, భార్య పుట్టింటికి వెళ్తే 2 రోజులు ఉండలేని పరిస్థితి ఇప్పుడున్న భర్తలు. అలాగే భర్తలు కూడా ఎక్కడికైనా ఊరు వెళ్తే ఉండలేని పరిస్థితి. కానీ తల్లిగారు వారు భర్త లేకపోయినా సరే ఆ బాధను అనుభవిస్తూ అనేక ప్రాంతాల్లో, నాకు తెలుసు, ప్రతి రోజు లేకపోతే వారంలో 2-3 సార్లు గ్రామాల్లోనికి వెళ్ళి వారికి ఇంటింటికి వెళ్ళి ప్రార్థనలు చేసి వారిని ఆశీర్వదించి వస్తారు. ఆ విషయం నాకు తెలుసు. అలాంటి గొప్ప దైవజనురాలు గారు, నా భర్త చనిపోయాడు కదా ఇంకెందుకులే నేను మూలన కూర్చుందాం అని అనుకునే స్థితి లేదు. అంత గొప్ప దైవజనురాలకి కుమారులుగా వారిద్దరు కూడా నేను అనుకుంటాను తల్లిగారి యొక్క ప్రార్థన, వీరు తండ్రి గారి యొక్క దీవెనలు ఈ కుటుంబంలో వీరిని అన్నదమ్ములను ఇద్దరు గొప్ప సేవకులుగా మార్చింది అని చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. తమ్ముడు మంచి జీన్ షర్ట్ జీన్ ప్యాంట్ వేశాడు. ఈ తమ్ముడేమో మినిస్టర్ లాగా ఉన్నాడు, ఆయనేమో హీరో లాగా ఉన్నాడు. ఒక ఆయనేమో చంద్రబాబు నాయుడు లాగా ఉన్నాడు, ఒక ఆయనేమో నాగార్జున లాగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ మంచి చక్కని మంచి పేరును సంపాదించుకునే స్థితి. బైబిల్ గ్రంథంలో ఏముందంటే మంచి పేరు మేలు, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అంటాడు. అంతేకాదు, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినమే మేలు అంటాడు. ఈరోజు మనమందరం కూడా క్రిస్టమస్ అనుకుని చాలామంది వచ్చేసారు కదా. ఇది క్రిస్టమస్ కాదు, ఈరోజు మరణ దినం. ఎవరి మరణ దినం మేలు అని అడిగితే ఎవరైతే మరణించారో వాళ్ళు మరణించిన వారు అందరూ గొప్పోళ్ళు. మీరేమనుకుంటారంటే మేము బతికి ఉండడమే గొప్ప అనుకుంటాం. కానీ మరణం అనేది బ్రతికి ఉండేటప్పుడు, అంటే మనం పుట్టడం అనేది మన చేతుల్లో లేదు. కానీ అంటే ఎలా పుట్టాలో మన చేతుల్లో లేదు. మనం అనుకుంటాం, మన తల్లిదండ్రులను అడుగుతాం, రేయ్ నువ్వు నన్ను కోటీశ్వరుడిగా నన్ను కనలేదురా, నువ్వు ఎక్కడో పుట్టలేదురా, మమ్మల్ని ఎలా దరిద్రుడిగా పెంచావురా అని తల్లిదండ్రులను అడిగే కాలం మనకి చాలామంది ఉంటా ఉంది. కానీ నువ్వు పుట్టే స్థితి నీ చేతుల్లో లేదు. కానీ నువ్వు చనిపోయేటప్పుడు నువ్వు ఎలా చనిపోవాలి, ఎంత గొప్పగా చనిపోవాలి అనేది నీకు నువ్వే రాసుకోవచ్చు. నీకు తెలివితేటలు ఉన్నాయి, జ్ఞానం ఉంది. నీ తెలివితేటలతో నువ్వేం చేస్తున్నావో తెలుసండి. ప్రతిరోజు రాత్రి 7 అయితే మూత బిగించడమే తప్ప ఇంకేమీ లేదు. వచ్చిన డబ్బులు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడిన డబ్బులన్నీ కూడా నువ్వు దేనికి పెడుతున్నావు? సాయంత్రం ఆ బాటిల్కే పెడతా ఉన్నావు. నువ్వు సంపాదించి మూలను పెట్టుకుంటే ఆ డబ్బులు కాస్త మంచి ఇల్లు వస్తుంది, మంచి స్థితి వస్తుంది, కార్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయి. అంతేకాదు నీకు మంచి భార్య వస్తుంది, మంచి పిల్లలు వస్తారు, నెమ్మదికరమైన ఒక మంచి స్థితి నీకు వస్తుంది. మరి అలాంటి నెమ్మది కలిగిన ఒక మంచి స్థితిలోనికి నీవు నేను వెళ్ళాలి అని అంటే ఈ తండ్రి గారి యొక్క మరణ శుభవార్త. ఆయన చనిపోవడం ఎలా చనిపోయారో తెలుసండి? ఒక అందమైన మరణం. ఎందుకంటే వారు శాశ్వతమైన జీవములోనికి ఈ మరణం వచ్చింది. అంటే ఆయన చనిపోలేదు సుమి, ఆయన నిద్రపోయాడు. ఆయన చనిపోకుండా ఆయన ఏమయ్యాడు? నిద్రపోయాడు. శాశ్వతమైన నిద్ర కాదు సుమి, తాత్కాలికమైన నిద్ర. ఆయన త్వరలో లేవబోతా ఉన్నాడు, సంతోషకరమైన స్థితి. కానీ తల్లిగారు కొంతకాలం భర్త వియోగం ఉంటుంది. కానీ మనమందరం కూడా ఆ తండ్రి గారి యొక్క మరణ మరణంలో ఎలాగైతే ఉన్నారో ఆ మరణము మనకు కూడా వస్తుందని తెలిసి మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, యేసు ప్రభువు పుట్టాడని క్రిస్మస్ మనము సందేశాన్ని వింటూ ఉన్నాము. ఆయన పుట్టడం వలన మనకి ఏమాత్రం ప్రయోజనం ఉండకపోవచ్చు, కానీ ఆయన పుట్టి ఈ లోకంలో పెరిగి మన కోసం మరణించాడు, మన కోసం రక్తం కార్చాడు. అందుకోసమే ఆయన యొక్క జీవితము. ఈరోజు క్రిస్మస్ పండగ ఎందుకు చేసుకుంటున్నామో తెలుసండి? చాలా మంది పుట్టారు, చనిపోయారు, వాళ్ళ పండుగలు మనం చేసుకోవటంలా. కానీ మనం యేసుక్రీస్తు పండుగ ఎందుకు చేసుకుంటున్నామంటే ఆయన మరణం గొప్పది కాబట్టి ఆయన జననాన్ని మనం ప్రచురిస్తా ఉన్నాం, ఆ జననం గురించి చెప్తా ఉన్నాం. చచ్చిపోయేటప్పుడు పనికి మాలిన స్థితిలో చనిపోయాడు అనుకోండి, అతన్ని ఎప్పుడు గుర్తు తెచ్చుకోము. బర్త్డే చెయ్యము, డెత్ డే కూడా చేయము, ఏ డే కూడా చెయ్యము. ఆయన గుర్తు చేసుకోవడమే మన జీవితంలో వేస్ట్ అనుకుంటా ఉంటాం. ఈ తండ్రి యొక్క మరణ దినం, అలాగే యేసు ప్రభు వారి యొక్క జనన దినం. అంతేకాదు, యేసు ప్రభు వారు మన కోసం మరణించిన ఈ పరిస్థితిని మనం తెలుసుకొని మనమందరం కూడా ఈ యేసు మార్గంలోనికి మనం వెళ్ళాలి. ఆయనే గొప్ప రక్షకుడు. మీకు నిజంగా తెలివితేటలు ఉన్నట్లయితే, జ్ఞానం ఉన్నట్లయితే తెలుసుకొని ఏంటి అని మనము మొదలు చివర లేదా పూర్వాపరాలు తెలుసుకుని ఈ యేసు యొక్క గొప్పతనాలు తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో మనిషి యొక్క పుట్టుక ఉంది, భూమి యొక్క పుట్టుక ఉంది. ఆఖరి అధ్యాయంలో మనిషి యొక్క చావు ఉన్నది, భూమి యొక్క అంతం ఉన్నది. బైబిల్ గ్రంథం చరిత్ర, బైబిల్ గ్రంథం సైన్స్, బైబిల్ గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. తెలియకుండా చాలా మంది అక్కడక్కడ అక్కడక్కడ పేజీలు తీసి ఏదో చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి బైబిల్ చదివితే, బైబిల్లో ఉండే జ్ఞానం మీకు ఒకవేళ అబ్బితే మీరు జన్మలో ఈ బైబిల్ని, ఈ దేవుణ్ణి వదలరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
హల్లెలూయా.